నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఆల్ దాహర్ పోలీస్ స్టేషన్లో 64 ఏళ్ల కువైటీ పౌరుడు కేసు నమోదు చేశాడు. వివరాల్లోకి వెళితే తన పైన దాడి జరిగిందని చెప్పి, అలాగే తనను అవమానాలకు గురి చేశారని చెప్పి, అలాగే తన యొక్క వాహనాన్ని పదే పదే ఢీకొట్టారని చెప్పి ఆ యొక్క కువైటీ పౌరుడు కేసు నమోదు చేశాడు. వివరాల్లోకి వెళితే రద్దీగా ఉండే 7వ నెంబర్ రోడ్డులో నేను డ్రైవింగ్ చేస్తూ ఉన్నప్పుడు ఇద్దరు ప్రయాణికులతో కూడిన వాహనం తనను ఫాలో చేసిందని చెప్పి, ఆ వాహనం యొక్క డ్రైవరు పదే పదే హారన్ కొడుతూ ఉన్నాడు. అలాగే నా యొక్క వాహనాన్ని పదే పదే ఢీకొట్టాడని చెప్పి, అలాగే యొక్క రోడ్డు రద్దీగా ఉండడం వల్ల వాళ్లకు నేను సైడ్ ఇవ్వలేకపోయానని చెప్పేసి, సైడ్ ఇచ్చినా సరే పదే పదే నన్ను హింసకు గురి చేశారని చెప్పి, ఏం జరుగుతుందో కూడా నాకు తెలియలేదు, ఒక పక్క చూస్తే ఫుల్ ట్రాఫిక్ గా ఉందని చెప్పేసి, దీంతో నేను ఏ నిర్ణయం తీసుకోలేకపోయానని చెప్పి, ఆ యొక్క వాహనం నన్ను వెంబడించింది, నన్ను భయపెట్టిందని చెప్పేసి, అలాగే అందులో ఉన్న ఒక డ్రైవరు తన యొక్క వాహనం పైన వాటర్ బాటిల్ విసిరాడని చెప్పి, ఆ పైన కువైటీ పౌరుడు ఆ తర్వాత ఆ యొక్క డ్రైవరు తన యొక్క కారు ముందుకు వచ్చి తన యొక్క వాహనాన్ని కట్ చేసి అకస్మాత్తుగా బ్రేక్ వేసి బలవంతంగా తన యొక్క వాహనాన్ని ఆపివేశాడని చెప్పేసి, కాబట్టి వాళ్ళపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఆ యొక్క కువైటీ పౌరుడు పెద్ద ఆయన అయితే కోరడం జరిగింది. నాకు 64 ఏళ్ళు, నేను రోడ్డు పైన వెళుతూ ఉంటే ట్రాఫిక్ ఎక్కువగా ఉంది, కానీ ఇద్దరు యువకులతో కూడిన ఒక వాహనం ఏదైతే ఉందో పదే పదే హారను కొట్టడం, నా యొక్క వాహనాన్ని ఢీకొనడం, అలాగే అందులో ఉన్న డ్రైవరు వాటర్ బాటిల్ తీసుకొని నా పైన దాడి చేశాడని చెప్పి, అలాగే నేను ముందుకు వెళుతూ ఉన్నప్పుడు నా యొక్క కారు ముందుకు వచ్చి సడన్ గా బ్రేక్ వేసి నన్ను భయభ్రాంతులకు గురి చేశారని చెప్పి ఆయన అయితే తన యొక్క ఫిర్యాదులో పేర్కొనడం జరిగింది. అలాగే కువైట్లో ఉన్న డ్రైవర్ అన్నలు ఎవరైతే ఉన్నారో మన భారతీయ డ్రైవర్ అన్నలు, వాళ్ళు కూడా ఇటువంటి నిర్లక్ష్యపు డ్రైవర్ల వల్ల కష్టాలు ఎదుర్కొని ఉంటారు. ఇటువంటి అనుభవం మీకు కూడా ఎదురై ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.